హలో అందరికీ నమస్తే, welcome to my channel Healthy India. ఈరోజు మీ ముందుకు ఒక కొత్త సిరీస్తో వచ్చాను. దాని పేరు ఏంటి అంటే కిచెన్ కిలాడీస్.
నాకు అర్థం కాలేదు సార్.
మరేం కాదండి, మన వంటగదిలో ఉండే చిన్న చిన్న పదార్థాలు మన బాడీకి ఎంత బాగా ఉపయోగపడతాయో, మన బాడీకి ఎంత బాగా మేలు చేస్తాయో మీకు ఈరోజు తెలియజేస్తాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్లో తెలపండి. ఫస్ట్ మొదటి కిచెన్ కిలాడి ఎవరు అంటే జింజర్, అల్లం. మీకు తెలుసు కదా అల్లం గురించి అనమాట. ముందుగా ఈ అల్లంలో ఉండే ఔషధ గుణాల గురించి తెలుసుకుందాం, అనగా మెడిసినల్ ప్రాపర్టీస్. ఏంటి అంటే ఈ అల్లంలో మనకి జింజరాల్ అనే మెడిసినల్ కాంపౌండ్ ఉంటుంది. దీని కారణంగా అల్లం మనకి ఘాటు టేస్ట్ కానీ లేదా ఘాటు స్మెల్ కానీ రావడం జరుగుతుంది. ఈ జింజరాల్ ఉండడం వల్ల అల్లంలో మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇవి మనకి బాడీలో కలిగే పలు రకాల ఇన్ఫ్లమేషన్స్ని రాకుండా ఆపుతుంది, సహాయపడుతుంది. అంటే ఏ విధంగా అంటే ఫ్యాటీ లివర్లో ఉన్నప్పుడు కానీ, లేదా క్యాన్సర్లో పలు రకాల వ్యాధులు ఉంటాయి, అందులో కూడా రకాలు ఉంటాయి. ఆ టైప్ ఆఫ్ దానివల్ల కలిగే ఇన్ఫ్లమేషన్స్ కానీ ఆ టైప్ ఆఫ్ రాకుండా ఈ అల్లం మనకి సహాయపడుతుంది బాగా. అలానే మనకి ఎప్పుడైనా సరే మీరు ఫీల్ అయ్యి ఉంటారు, బా ఈరోజు చాలా తినేసాను రే, పూట చాలా ఎక్కువ తినేసాను అని చెప్పేసి బయటకు వచ్చేసేలా ఉంది అన్నట్టు తినేసాను అనుకుంటారు. ఆ టైంలో కానీ, లేదా మీకు బ్లోటింగ్ అంటే కడుపు ఉబ్బరం వచ్చినప్పుడు కానీ ఈ అల్లాన్ని మీరు చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని, అయితే ఒక 2-3 పీసెస్ కానీ ఒక చిన్న పీస్ కానీ తిన్నారనుకోండి, ఒక 5 నుంచి 10 నిమిషాల్లో మీ కడుపు ఉబ్బరం అంటే బ్లోటింగ్ అనేది మటుమాయం. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, బ్లోటింగ్ సమస్య కూడా బాగా క్లియర్ అవుతుంది. అలానే అల్లంలో మనకి యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇవి మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి? మన రోగ నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్ని పెంచడంలో బాగా ఉపయోగపడుతుంది. సో అందుకే నేను అల్లం బెల్లం లాంటిది అని చెప్పేసి అంటూ ఉంటాను. సో మీరు కూడా యాక్సెప్ట్ చేస్తారా అల్లం బెల్లం లాంటిదని?
There.
ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, మరి ఇన్ని ప్రాపర్టీస్, ఇన్ని మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నీ ఉన్నాయి కదా, సో దీన్ని మనం డైలీ ఎలా సరైన రీతిలో వాడుకోవాలి అంటే ఇప్పుడు చెప్తాను. ఏం లేదండి, మనం తినే ఆహారంలో కలుపుకోవడం లేదా మన డైలీ యూజెస్లో కానీ దాన్ని యాడ్ చేసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. అది ఎలా వాడాలి సరైన రీతిలో అంటే, ఒకటి, మార్నింగ్ మార్నింగే మీరు లేచిన తర్వాత కావచ్చు, లేదా ఫ్రెష్ అప్ అయిన తర్వాత కావచ్చు, తేనె, నిమ్మకాయ స్లైసెస్ కానీ లేదా నిమ్మకాయ రసం కానీ ఈ అల్లం కలిపితే మింట్ లీవ్స్ అలాంటివి ఏమన్నా తర్వాత మాట్లాడొచ్చు. అవి ఈ మూడు ఉంటే సరిపోతుంది. దాన్ని టీ చేసుకొని పొద్దున్నే తాగండి. అది మీ బాడీలో ఒక డీటాక్స్ డ్రింక్ లాగా కానీ, లేదా సింపుల్గా చెప్పాలంటే మీ బాడీకి చాలా మేలు చేస్తుంది, చాలా మంచిది అది మీకు. అండ్ ఇంకొకటి రెండోది వచ్చేసి, మీరు తినే ఆహారంలో కలుపుకొని తినొచ్చు. తినే ఆహారం కలుపుకొని తినొచ్చు అంటే అన్నం కూర కలుపుకొని పైన స్లైసెస్ వేసుకొని తినడం కాదు. మీరు సపోజ్ ఇప్పుడు ఉప్మా చేస్తున్నారు అనుకోండి, ఉప్మా చేసే విధానంలో అల్లం యాడ్ చేసుకోండి. ఇప్పుడు సపోజ్ సింపుల్గా చెప్పాలంటే మీరు పోపులో వేస్తారు కదా, పోపులో వేసే టైంలో అల్లం కూడా వేసి లైట్గా అందులో కలిపి ఉప్మా చేసుకున్నారు అనుకోండి, అటు అల్లం వెళ్ళిపోద్ది, దాని బెనిఫిట్స్ వస్తాయి, మన ఉప్మా కూడా మనం తినేస్తాం. సో ఈ విధంగా ఆహారంలో యాడ్ చేసుకోండి, వండే విధానంలో కలిపి వండుకున్నారనుకోండి చాలా మంచిది. మేము జనరల్గా అలానే చేస్తాము.
ఇంకొకటి ఏంటి అంటే నేను రీసెంట్గా తెలుసుకున్నాను, అల్లం రసం తీసి దాన్ని మనకి మన హెయిర్కి ఒక హెయిర్ సీరం లాగా కుదుళ్ళకి, అంటే ఇది బాగా ఏంటంటారు సర్ఫేస్ ఉంది కదా ఈ స్కిన్ సర్ఫేస్ పైన, అక్కడ లోపలికి బాగా కుదుళ్ళకి పట్టేలాగా రసం ఒక సీరం లాగా రాసుకొని ఒక 30 minutes తర్వాత మంచి హెయిర్ వాష్, అంటే సింపుల్గా చెప్పాలంటే షాంపూస్ వాడొద్దని చెప్తాను, కుంకుడుకాయ రసం కానీ ఆ టైప్ ఆఫ్ ట్రై చేయండి, నేను కూడా అదే వాడతాను. సో ఆ టైప్ ఆఫ్ వాడుతూ 30 minutes తర్వాత క్లీన్ చేసుకుంటే మీకు డాండ్రఫ్ సమస్యలు కానీ స్కాల్ప్ ఇష్యూస్ కానీ ఏమైనా ఉంటే తగ్గుముఖం పడతాయి. సో అదొకటి. ఇలానే కాదండి, ఇవి సింపుల్వి మనకు తెలిసినవి. సో మీరు కూడా ఈ టైప్ ఆఫ్ బేసిక్వి చేస్తే అల్లంలో ఉండే ఔషధ గుణాలు మనం యూజ్ చేసుకొని మన బాడీకి చాలా మంచి చేసిన వాళ్ళం అవుతాము. సో బాడీ మనకు తర్వాత thanks చెప్తుంది. ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. సో అల్లాన్ని మీ డైలీ డైట్లో కానీ డైలీ యూస్ కింద వాడడం ట్రై చేయండి. అట్లీస్ట్ ఒక 3 నుంచి 4 సార్లు, ఒక వారంలో 3 నుంచి 4 సార్లు వాడడానికి చూడండి, చాలా మంచిది. ఇంకా ఈ టైప్ ఆఫ్ వీడియోస్ మీకు ఇంకా కావాలంటే కామెంట్లో చెప్పండి. అండ్ నెక్స్ట్ కిచెన్ కిలాడి దేని మీద చేయాలో కూడా కామెంట్లో చెప్తే నాకు కొంచెం హెల్ప్ అవుతుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అది మాత్రం మర్చిపోద్దు, ఎందుకంటే నాకు చాలా హెల్ప్ అవుతుంది.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
అండ్ అలానే వీడియోలో ఉంది కామెంట్లో చెప్పండి. పెద్దవాళ్ళు చూస్తే మీ పిల్లలకి అలవాటు చేయండి, ఒకవేళ పిల్లలే చూస్తే పెద్దవాళ్ళకి చెప్పండి, ఒక ఆడవాళ్ళే చూస్తే వంటలో కలిపండి, ఏముందిలే తెలియదు ఎలాగో, వంటలో కలిపండి, వంట చేసేటప్పుడు కలిపండి, మంచిగా తినేస్తారు. తినలేదనుకోండి ఒకటి తగిలించండి, తినిపించండి. సరే మరి అంతవరకు ఇంకా నెక్స్ట్ కిచెన్ కిలాడితో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు కూడా సెలవు. Healthy India, bye bye.